Hello friends, welcome to Dhana ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో చికెన్ అనమాట. ప్రతి ఒక్కరింట్లో చికెనే ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో రెగ్యులర్గా చికెనే ఉంటుంది అనమాట. అది సండే కానీ ట్యూస్డే కానీ వెనస్డే కానీ. ఇక ఫిష్ కానీ అలాగే మటన్ కానీ అస్సలు తినరనమాట. అప్పుడప్పుడు మటన్ కీమా, అలాగే హైదరాబాద్ వెళ్తే రొయ్యలు, ఇక అంతే. మేము ఎక్కువ ఇవే తింటాము, చికెనే ఎక్కువ తింటాము ఆల్మోస్ట్. ఇప్పుడు నుంచి మనం డిఫరెంట్గా తీసుకురావాలి లివరు, అలాగే పిల్లలకి తినిపించాలి అప్పుడప్పుడు అనేసి అనుకుంటున్నాను. ఇక నేను పోతే నా స్టైల్లో నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే నేను ఒక వన్ కిలో అయితే చికెన్ అయితే తెప్పించాను. మంచిగా కడిగేసి ఆనియన్స్ అలాగే టమాటా ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఫుల్ కారంగా ఉన్నాయన్నమాట. పిల్లలు ఇంకా మసాలా అలాగే కారం ఇవన్నీ వేస్తే తినలేరు అనేసి మిర్చిని అయితే అవాయిడ్ అయితే చేసేసాను. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. దాని తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలను అయితే వేసుకోవాలన్నమాట. అది మగ్గడానికి కొంచెం మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత ఇందులో కడిగిన చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మా పాప వచ్చిందనేసి వన్ కిలో తెప్పించాను, లేకపోతే మాకు హండ్రెడ్ రూపీస్కి ఎక్కువ అయిపోతుంది. మేము ఎక్కువ తినం, మిగిలిపోతుంది అనమాట. ఎందుకు అంత వేస్ట్ చేయడం అనేసి హండ్రెడ్ రూపీస్కి తెప్పించుకుంటాం మామూలుగా అయితే. ఇక అది మార్నింగ్ తెప్పించాను కాబట్టి కిలో, అదే ఈవినింగ్ అయితే హండ్రెడ్ రూపీస్కే తెప్పిస్తాము. మార్నింగ్ ఏంటంటే పిల్లలు రెండు మూడు సార్లు తింటారు కదా అన్నట్టు నేను ఒక కిలో అయితే తెప్పించేసాను. మా పాప హాస్టల్లో కూడా సండే చికెన్ చేస్తారు. కాకపోతే ఏంటంటే బుక్స్ కోసం వచ్చిందనేసి ఇక ఎట్లా సండే అనేసి చికెన్ అయితే తెప్పించేసాను. ఇవి మంచిగా ఒక టెన్ మినిట్స్ అయితే వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. పసుపు వేసిన తర్వాత మంచిగా మూత అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చికెన్ ఎన్నిసార్లు తిన్నా బోరే కనిపించదు. మీకు ఏమైనా అనిపిస్తుందా? అస్సలు కనిపించదు అనమాట. చికెన్స్ అంటే అంత బాగుంటుంది.
టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి కారం అయితే వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలన్నమాట. నేను మూత పెట్టింది అది వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం వీడియో తీసేటప్పుడు స్టాండ్కి మొబైల్ ఉన్నా ఇక వీడియో ఆగిపోయిన తర్వాత చేతిలోకి అయితే నేను మొబైల్ అయితే తీసుకుంటాను అనమాట. ఆ టైంలో ఏం చేశానంటే ఇందులో వాటర్ పోసేది వీడియో తీయడం మర్చిపోయాను. ఒకసారి అట్లానే జరుగుతుంటాయి, అందుకే వాటర్ వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని అయితే మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా ఉడికిచ్చేసుకుందాం. చికెన్ ఎంతసేపు అండి, హాఫ్ అన్ అవర్లో మనకి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ కర్రీ, మంచి స్మెల్ అయితే అదిరిపోతుంది. నేను ఎక్కువ మసాలా అయితే యూజ్ చేయను అనమాట పిల్లల కోసం. మేము కూడా అంత కారం అయితే తినము. ఇందులో అయితే నేను ధనియాల పౌడరు అలాగే చికెన్ మసాలా వేసేసుకున్నాను. కొత్తిమీర అయితే లేదనమాట, మీరు కొత్తిమీర వేసేసుకోండి. లాస్ట్కి అయితే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ మూత అయితే పెట్టేసుకుంటే అది ఉడికిపోతుంది.
ఓయ్.
చూస్తారు కదా, వాటర్ మొత్తం ఇనిగిపోయి కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. మరీ అంత గ్రేవీ కాకుండా లైట్గా రైస్లో కలుపుకునేంత గ్రేవీని అయితే ఉంచాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment, subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.